ఆ! ఆ! ఆ!
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరాయ మంగళం. ఓం శ్రీ కృష్ణ.
కృష్ణం జగద్గురువు. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా సృష్టిలో మనకు సూర్యుడు నిజం, గ్రహాలు నిజం, గ్రహస్థితులు నిజం. కాబట్టి మనం భగవంతుడి సృష్టిని మనం నమ్మాలి. అందులో సృష్టి ధర్మాల్లో చాలా ప్రామాణికాలు, అంటే అప్పుడు గతంలో జరిగినటువంటి చారిత్రాత్మక ఘట్టాలు మనకు సాక్షులుగా చాలా మిగిలి ఉన్నాయి. ద్వారకా వెళ్తే అక్కడ కృష్ణుడి తాలూకా ఇది సముద్రంలో ఆ ద్వారకా నగరం మునిగిపోయినటువంటి అంశాలు అవన్నీ కూడా మనకి కనబడుతున్నాయి. కాబట్టి చరిత్రని మనం కాదనలేం. కానీ చాలామంది వస్తున్న తరంలో ఈ కంప్యూటర్ యుగం అయిపోవడం వల్ల మరి ఆ పాత సాంప్రదాయాలు చెప్పే ఇంట్లో పెద్దలు కూడా లేకపోవడం వల్ల మరి రాబోయే తరానికి ఆ విషయాలు తెలియక చాలా దూరం అవుతున్నారు. మరి దాన్ని గుర్తించి ఈ త్రైత సిద్ధాంతం ప్రకారంగా రేపు రాబోయే విపత్తులు కానీ రాబోయే కార్యక్రమాలు కానీ మన భక్తి భావాలతో ఉంటే కొంతవరకు తగ్గించుకోవచ్చు అనే ఒక కాన్సెప్ట్తో మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎందువల్లంటే ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల మానవుల్లో పాపభీతి, దైవభక్తి పెరగడం వల్ల రాబోయే రోజుల్లో అరాచకాలు తగ్గి శాంతి వాతావరణం నెలకొంటుంది. కాబట్టి మనం ఇటువంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని మిమ్మల్ని కోరుకుంటూ వారందరికీ కూడా ఉదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ కృష్ణాష్టమి జయంతి సందర్భంగా అందరికీ జయంతి శుభాకాంక్షలని నేను తెలియజేసుకుంటున్నాను.